కలెక్టర్
మీకేమైంది ప్రాబ్లం?
కలెక్టర్ ఇస్తే, ఎస్పీ ఇస్తే
హైవే కట్టలా, హైవే కట్టాం మేడం.
కానీ రూరల్ పైన శాంక్షన్ కాదు,
100% మేడం.
లేకుండా వాళ్ళు ఎట్లా శాంక్షన్ చేస్తారు?
మీరు సీఎం అడగండి మేడం, జిల్లా పరిషత్ సీఎం అడగండి. మీరు చెప్తారు కదా. నేను మనం రివ్యూ చేసుకునేటప్పుడు కూడా అడిగాను, ఏమైంది బిల్ సంగతి? 6 crores అట్లాగే ఉందండి, సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాలండి.
ఫారెస్ట్ కన్జర్వేటివ్ దగ్గర ఫైల్ ఫారెస్ట్ క్లియర్ అయ్యి మనకి స్టేట్ బోర్డు దగ్గర క్లియర్ అయితే మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పుడు స్టేట్ నుంచి వెళ్ళిపోయిందా పోలేదా?
ఇంకా వెళ్ళలేదు మేడం.
మరి మన స్టేటే కదా, అడుగుతాం, ఇప్పుడు అడుగుతాం, ఇవన్నీ ఎమర్జెన్సీ కదా.
ఈమెని 2 నెలల క్రితం ఢిల్లీ వెళ్దామా, మండల పరిషత్తులో డబ్బులు రాసుకో ఖర్చులు కూడా ఫాలోఅప్ చేయమని చెప్పి కూడా అడిగాను.
దానికి బోటు ఏర్పాటు చేయాలి.
బోటు నేను ఇవ్వను, ఇస్తే మీరు వాడుతా ఉంటారు, కొట్టుకుని పోతారు కదా.
మరి ఈ చిన్న పడవలు వేసుకుని వెళ్ళిపోతారండి పెద్ద వెహికల్ అయితే పెట్టాం.
మీకు అర్థం? బోటు పెడతాము, ఎవరికో ఏదో ఎమర్జెన్సీ అయితే మాత్రమే. మీరు రోజు పప్పు తీసుకొస్తాం, బియ్యం తీసుకొస్తాం, నా బోట్లో వాడకూడదు అంటున్నాను నేను. సర్పంచ్ గారు,
సరే,
మీకు ఇవన్నీ మీకు సాధారణం. ఈమె ఎక్కడ నుంచి వచ్చి ఎక్కువ చెప్తుంది మీరు అనుకుంటారు, కానీ మీ అందరూ బతికించాల్సిన రెస్పాన్సిబిలిటీ నాకు ఉంది.
అవునవునవును. ఒక లేడీ ఉందన్నారమ్మా, పంపించారు బయటికి.
సవిత్రి ఉంది కదా,
వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళారని.
అది ఇదే కదా, ఈ ఊరే కదా, వెళ్ళిపోయింది కదా.
ఒక్క
ఈ ఊర్లో వేరే ఏమైనా ప్రెగ్నెన్సీ, డెలివరీ, లేబర్ పెయిన్ ఉన్నారా?
అందరూ బయట ఉన్నారు మ్యామ్. ఫోర్త్ మంత్ మ్యామ్ బయట ఉన్నారు.
అది ఏమి ఎమర్జెన్సీ కింద రాదు. అయినా కూడా మీరు ఉన్నారు, మీకు ఏమైనా అవసరం అయితే మీరు ఫోన్ చేయాలి, అప్పటికి మేము ప్రాపర్ బోట్లో అఫీషియల్ గా పంపిస్తాము.
అట్లా
అంత దాకా రాదండి.
తాడి చెట్లు అంటే పై
దీని మీద ఒక 3 అడుగులు వచ్చిందండి.
ఇది కొంచెం అది కొంచెం
లెవెల్ కదండి, కింద లెవెల్ మునిగిపోయి తాడి చెట్లు అని అడుగుతారు.
సో మీ ఊరికి ఎప్పుడూ ఇబ్బంది రాలా, ఒక 100 సంవత్సరాలు ఎప్పుడు రాలా, రాదు కూడా.
ఇది ఇక్కడ ఎంత లోతు వచ్చిందండి?
ఓన్లీ మీకు అత్యవసరాలు ఏమైనా కావాలంటే అది ఒకటే ప్రాబ్లం వస్తుంది అంతే కదా. అందరూ చూస్తున్నారు, మనకు హెవీ రెయిన్స్ ఉన్నాయి. ఆల్రెడీ విజయవాడ అంతా మునిగిపోయి వాళ్ళకి సప్లై చేయడం కూడా జరుగుతుంది. ఒకవైపు మన జిల్లాలో గోదావరి రివర్ కూడా పెరుగుతా ఉంది. ఫస్ట్ వార్నింగ్ దగ్గర వచ్చేసాము. సో ఇటువైపు మనకు అక్కడ బొమ్మడేరు కానీ, మన this monsoon rains, torrential rains వల్ల కానీ మనకి ఇక్కడ రివర్ ఫ్లో ఎక్కువ పెరుగుతున్నాయి కాబట్టి ఒక విలేజ్ కట్ ఆఫ్ అవుతుందా లేదా, ఇక్కడ ఏం పరిస్థితి ఏంటి, వీళ్ళకి ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎలాంటి హెల్ప్ కావాలని తెలుసుకోవడానికి కోసం ఇక్కడ వచ్చాము. ఊరు అక్కడ ఉన్నారు, ఆల్రెడీ రోడ్ కట్ ఆఫ్ అయిపోయి ఉన్నాయి. సో ఇక్కడ నుంచి ఆ ఊరు రిప్రజెంటేటివ్స్ తోటి మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు బోట్ అడిగారు, కానీ 2 రోజులకి ఎలాంటి ట్రాన్స్పోర్టేషన్ చేయకూడదు, కానీ ఓన్లీ ఎమర్జెన్సీ పర్పస్కు ఒక బోట్ అడ్మినిస్ట్రేషన్ తరపున ఏర్పాటు చేయబడుతుంది కూడా వాళ్ళకి ప్రామిస్ ఇవ్వడం జరిగింది. అది కాకుండా ఎసెన్షియల్ కమోడిటీస్ వాళ్ళు బయట రాకుండా ఉండడానికి మేము మోస్ట్లీ ఇలాంటి ఎసెన్షియల్ కమోడిటీస్ తీసుకోవడానికి బయట వెళ్తాం చెప్పారు కాబట్టి దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా మన జీవో ప్రకారం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా ఏమైనా స్నేక్ బైట్ అలాంటి ఇష్యూస్ ఇక్కడ రావడానికి అవకాశం ఉంది కాబట్టి అది ఓన్లీ మెడికల్ ఆఫీసరే చేయాలి కాబట్టి మనకి ఇక్కడ నియరెస్ట్ పిహెచ్సి నుంచి మెడికల్ ఆఫీసర్ని కూడా మొబిలైజ్ చేసి 2 రోజులు ఈ ఊరిలోనే క్యాంప్ పెట్టడానికి ఏర్పాటు చేయడం జరిగింది. సో పబ్లిక్ are confident, ఇక్కడ ఎవరికి భయం లేదు. ఇవన్నీ వాళ్ళకి అలవాటమే. సో వాళ్ళు కాన్ఫిడెంట్ గానే ఉన్నారు, ఎలాంటి భయం లేదు. ఈ రెండు ఏర్పాటు చేస్తే మేము ఉంటాము, మాకు ఏమి ఇబ్బంది లేదని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.